Hi friends,
Hi friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు మాకంటే ఎక్కువ ఎక్కువ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ wish you happy new year. మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మునుపటి సంవత్సరం కంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుండాలి, మాకంటే ఇంకా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఒక విషయం చెప్దామని మీ ముందుకు వచ్చాం. చెప్పు నువ్వే.
రేపు అంటే జనవరి ఫస్ట్కి పాలకొల్లు పాప సాంగ్ రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. అందరూ దాన్ని మంచి హిట్ చేయాలని మీ కామెంట్లు, మీ లైక్లు, మీ షేర్లు అన్నీ నేను చూసి ఆనందించాలి ఫ్రెండ్స్. మీరు అంత బాగా support చేయాలని కోరుకుంటున్నాం.
రేపు మధ్యాహ్నం మూడు గంటలకి Nellore Abbai Subhan YouTube channel friends. చాలా కష్టపడి అవుట్డోర్కి వెళ్ళి కష్టపడి చేసాం. మీ support అనేది మాకు కావాలి. ఇంకొక విషయం ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్న విషయం, ఆ అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నేను ఇబ్బంది పెట్టట్లేదు, మేము ఇద్దరం అనుకొని అండర్స్టాండింగ్తో కలిసి చేసుకుంటాం.
ఇష్టంతోనే చేస్తున్నాను ఫ్రెండ్స్, నేనే తనకి హెల్ప్గా ఉన్నాను అంతే.
ఇద్దరం కలిసి ఇష్టంతోనే చేస్తున్నాం. అలా అని సరే ఒక comment లో అమ్మాయిని మార్చండి లేకపోతే హీరోని మార్చండి అదేం లేదు. మేము ఇద్దరం కలిసి ఇష్టపడి భార్యాభర్తలం చేసుకుంటున్నాం. ఎవరు మాట వినకుండా నా నా ఇష్టం, నాకు ఇష్టంగా టాలెంట్ ఉందో బయట నిరూపించుకోవాలి, జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం చేస్తున్నాం.
టాలెంట్ ఉంది, దాన్ని నిరూపించుకోవాలనుకుంటున్నాను.
ఇది ఎలా అయినా సరే మమ్మల్ని ఇంకా మీరు support చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
మీ support వల్లే ఫ్రెండ్స్ ఇంత దూరం మేము వచ్చాము. ఇంకా support చేస్తే మేము ఇంకొంచెం సక్సెస్ అవుతాం, అంతకు మించి ఏం లేదు. మేము ఎవరు ఇబ్బంది పడటం లేదు, మీకు ఎంటర్టైన్మెంట్ కోసం మీకోసమే మాత్రమే చేస్తున్నాం. ఏదైనా అదే చేయాలనుకోకపోతే ఉండొచ్చు, ఖాళీగా ఉండొచ్చు, నేను ఇంట్లో ఉండొచ్చు, తను డ్యూటీకి వెళ్ళొచ్చు. కానీ ఏదైనా లైఫ్లో కొంచెం చేంజ్ అనేది ఉండాలి, అందుకని మాత్రమే చేయాలని అనుకుంటున్నాం.
భార్యాభర్తలం కలిసి చేసుకుంటున్నాం. ముందుకు వచ్చి ఎన్నో మాటలు పడుతున్నాం, ఏం పట్టించుకోకుండా మీరున్నారన్న నమ్మకంతోనే చేస్తున్నాం. ఇప్పటికీ నమ్మ ఆ నమ్మకంతోనే ఉన్నాను. మీరు ఖచ్చితంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు, మాకు ఆ నమ్మకం ఉంది. అందరికీ మళ్ళీ చెప్తున్నాను, విష్ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ హ్యాపీగా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలి. మా సాంగ్స్తో మిమ్మల్ని మంచిగా అలరిస్తూనే ఉంటాం, మమ్మల్ని support చేస్తూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? రేపు మధ్యాహ్నం మూడు గంటలకి పాలకొల్లు పాప cover song balakrishna గారిది. ఓకేనా? అందరికీ thanks మా వీడియో చూసినందుకు, మమ్మల్ని support చేస్తున్నందుకు.